నమస్తే అండి, నేను Rajak. ఎట్టకేలకు Jr NTR గారి సినిమాకి సంబంధించినటువంటి ఒక చిన్న అప్డేట్ అయితే వచ్చిందనమాట. ముఖ్యంగా Jr NTR గారు Prashanth Neel కాంబినేషన్లో ఒక సినిమా అయితే వస్తుందన్నమాట. ఫ్యాన్స్ అయితే దీని మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. ఎందుకంటే దేవరా సినిమా తర్వాత వార్ 2 వచ్చింది. ఆ వార్ 2 వార్ 2నే చేసిందనమాట. ఎందుకు తీసినాడు Jr NTR అని చెప్పేసి అభిమానులంతా అనుకునే విధంగా ఆ సినిమా చేసిందనమాట. అంత చెత్త, పరమ చెత్త, రొత్త సినిమా అనమాట బాలీవుడ్ వాడిది. ఆ హృతిక్ రోషన్ ఎందుకు ఉంటాడో, జూనియర్ ఎన్టీఆర్ని ఎందుకు తీసుకున్నాడో ఎవరికి కూడా అర్థం కాదు. ఎందుకు డైరెక్ట్ చేసినాడో, ఎందుకు అంత ప్రొడ్యూస్ చేసినాడో కూడా నాకు ఈ రోజు కూడా అర్థం కాదు. అలాంటి రొట్ట సినిమా తర్వాత ఒక మంచి సినిమా కోసం అని చెప్పేసి చూస్తున్నటువంటి సినిమా ప్రశాంత్ నీలను Jr NTR కాంబినేషన్లో వచ్చేటటువంటి సినిమా. సో Jr NTR గారు నటన అంటే నాకు కొంచెం ఇష్టం అనమాట, డ్యాన్స్ కూడా అంటే ఇష్టం అనమాట. నేను ఆయన గుద్దుకునే కోసుకునే అభిమాని అయితే కాదు, ఆ విషయాన్ని కూడా మీరు గమనించాలి. అయితే ఒక అప్డేట్ ఏంటంటే ఈ సినిమాకి డ్రాగన్ అని టైటిల్ పెట్టినారు. ఆల్రెడీ డ్రాగన్ అనే టైటిల్తో ఇంకొక అబ్బాయి సినిమా చేసినాడు కదా, ఈ తమిళ సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఒక అబ్బాయి సినిమా చేసినాడు కదా, మరి డ్రాగన్ అనే దాంతోనే వస్తుందంట. డ్రాగన్ సినిమా షూటింగ్ ఎట్టకేలకు తిరిగి ప్రారంభమవుతుంది. ఏప్రిల్లో 2 వారాల షూటింగ్ తర్వాత 6 నెలల గ్యాప్ ఇచ్చి మేకర్స్ రేపటి నుంచి చిత్రీకరణ స్టార్ట్ చేయబోతున్నారు అనమాట. సో 3 వారాల పాటు సాగి ఈ షెడ్యూల్లో కీలక సీన్లు, సాంగ్ని చిత్రీకరించబోతున్నారు. 2 పార్ట్లుగా ఈ షూటింగ్ సినిమాను ఒకేసారి, అంటే 2 పార్ట్లుగా ఈ సినిమా వస్తుంది అనమాట. ఈ డ్రాగన్ అనే సినిమా 2 పార్ట్లుగా అయితే వస్తుంది. సో ఈ 2 పార్ట్లని ఒకేసారి తెరకెక్కించడం జరుగుతుంది అనమాట. అయితే ఇది ఇక్కడ ఒక లాజిక్ ఉందన్నమాట. ఏమంటే ఈ మధ్యకాలంలో 2 పార్ట్స్కి వస్తున్నటువంటి ప్రతి సినిమా కూడా హిట్ అవుతుంది, బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది. కొన్ని ఇప్పుడు మన KGF 1, KGF 2, Baahubali 1, Baahubali 2, RRR 1 కదా, RRR 2 లేదు కదా. నెక్స్ట్ ఏంటంటే ఈ మధ్యకాలంలో ఇది ఏదో రీసెంట్గా ఒక సినిమా కూడా వచ్చింది, పార్ట్ 1 పార్ట్ 2, అది కూడా బ్లాక్ బస్టర్ హిట్. ఒకటి KGF, ఒకటి RRR, ఒకటి పుష్ప. సో ఇలా వచ్చిన ప్రతి సినిమా పార్ట్ 1 పార్ట్ 2 హిట్ అవుతుంది కాబట్టి దీన్ని కూడా డ్రాగన్ అనే సినిమాకి సంబంధించి పార్ట్ 1 పార్ట్ 2కి తీసుకొస్తున్నట్టు అంటున్నారు. మరి హరిహర వీరమల్లు పార్ట్ 1 పార్ట్ 2 అన్నారే, పార్ట్ 1 అస్సాం అయింది కదా, అంటే ఆ లెక్క చూసుకుంటే కనుక అంటే బ్రేక్ అయినట్టే అనమాట. పార్ట్ 1 పార్ట్ 2 కాన్సెప్ట్ పార్ట్ 2తో వస్తే కనుక సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అనేది ఇంకా అస్సామే అనమాట. మరి ఏమో మొత్తానికైతే కీలక సీన్లు, సాంగ్ని చిత్రీకరిస్తున్నారు. 2 పార్ట్లు షూటింగ్ను ఒకేసారి పూర్తి చేసి తొలి భాగాన్ని 2026 డిసెంబర్లో రిలీజ్ చేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తున్నారు. అంటే నెక్స్ట్ ఇయర్ ఇదే టైంకి ఈ సినిమాని అయితే థియేటర్లోకి తీసుకురావాలని చెప్పి చూస్తున్నారు ఫస్ట్ పార్ట్ 1. మరి Prabhas అభిమానులు ఎదురు చూస్తున్నారు, Salaar 2 కావాలి కదా మనకి. Salaar 2 ఎప్పుడు వస్తుంది, అసలు ఉందా, వస్తుందా, Prabhas ఏమైపోయినాడు, అసలు Prabhas సినిమా కంటిన్యూషన్ లేకుండా మధ్యలో ఇదెందుకు వచ్చింది అనేది కూడా చాలా మందికి ఉన్నటువంటి డౌట్. నేను ఇక్కడ మాట్లాడడం కరెక్ట్ కాదు కానివ్వండి, ఇది కొంచెం ఫోర్స్ఫుల్గా ఏదో వర్క్ చేస్తున్నట్టుగా రకరకాల వార్తలు అయితే వచ్చినాయి. బట్ నేను తెలియకుండా అంత మాట్లాడడం కరెక్ట్ కాదు కాబట్టి నేనేం మాట్లాడట్లేదు. మరి Prabhas Salaar 2 సినిమా వచ్చిన తర్వాత ఈ సినిమా చేస్తుంటే ఏమైనా బాగుండేదేమో, బట్ మరి ఎందుకో తెలియదు డైరెక్ట్ ఈ సినిమాని తీసుకురావడం జరుగుతుంది అనమాట. ఈ సినిమాకి సంబంధించి మరి ఈ సినిమా పార్ట్ 2, ఇప్పుడు పార్ట్ 1 2026 డిసెంబర్లో వచ్చిందంటే ఇక సలార్ ఎప్పుడు వచ్చేది, ఎప్పుడు తీసాను, అసలు సలార్ పార్ట్ 2 చెక్కారా లేదా, తీసారా లేదా, అయిందా లేదా, కేవలం పార్ట్ 1 తీసేసి దాన్ని గాలికి వదిలేశారా, ఇలా చాలా క్వశ్చన్ మార్క్స్ అయితే ఉన్నాయన్నమాట. మంచి కమర్షియల్ హిట్ కదా సలారు, మరి అలాంటి సినిమాని కంటిన్యూ చేయకుండా మన Jr NTR గారితో సినిమా చేయడం ఏంటో నాకైతే అర్థం కాలేదు. ఏదేమైనప్పటికీ కూడా ఈ సినిమా రిలీజ్ అవ్వడానికి 2026 డిసెంబర్ అయితే ఇంకా పార్ట్ 2 రిలీజ్ అవ్వడానికి 2027 వేసుకోవడమే. 2027 జూన్లోనో సమ్మర్కో ఏదో రావడానికి ఏదో అవకాశం ఉంది. ఇంకా సలార్ 2028 అప్పటికి అస్సాం అవడమే. ఏందో ఈ సినిమాలు ఏందో ఈ కథ ఏందో ఎవరికి కూడా అర్థం కానిటువంటి పరిస్థితి. పాపం Prabhas ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ బాధ ఇక వర్ణనాతీతం అని నేనైతే చెప్తాను. వీళ్ళ అన్హ్యాపీ ఫ్యాన్స్ ఎవరైనా ఉన్నారంటే సినిమా ఇండస్ట్రీలో ఇంకా వీళ్ళే. ఎందుకంటే Prabhas లాంటి ఒక బాహుబలి కటౌట్ని పెట్టుకొని మంచి హైప్ ఇచ్చినటువంటి సినిమా విషయంలో మరి వెనకడుగు వేయడం ఏంటో ఏది కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా చూద్దాం. ఈ సినిమాకి సంబంధించి స్టోరీ కూడా తెలియాల్సి ఉంది. కొన్ని లైన్స్ అన్నా ఏం తెలియట్లేదు, బయటకు రావట్లేదు. డ్రాగన్ అని పేరు పెట్టినారు, అసలు ఇది ఏ కాన్సెప్ట్లో వస్తుందో, ఇది ఏ జోనర్లో తీస్తున్నారో కూడా అర్థం కానటువంటి పరిస్థితి.